Welcome to AKTV NEWS. నిజం నిప్పులాంటిది. AKTV NEWS channel ద్వారా భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, భారతదేశ కీర్తిని చాటినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి, యుద్ధ రంగంలోనూ విజయ దుందుభి సాధించినటువంటి వ్యక్తి, ప్రపంచ దేశాలన్నీ భారతదేశం వైపుకు చూసేలా శక్తి సామర్థ్యాలు ఔరా అన్నటువంటి దేశాలు, ఇలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన ప్రధాని కావడం చాలా గర్వకారణం. ఇలాంటి పుట్టినరోజులు జరుపుకోవాలని, ఉన్నత శిఖరాలకు అధిరోహించాలని కోరుకుంటూ మీ AKTV NEWS channel MD and CEO Udayagiri Sivaram. Welcome to AKTV NEWS. నిజం నిప్పు లాంటిది. మనం కడప జిల్లా ప్రొద్దుటూరు మోక్షగుండం వీధి నందు ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి గైక్వాడ్ సిద్ధార్థ్ వారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదిన శుభాకాంక్షలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతున్నది. వారి మాటల్లోనే విందాము.
అన్నా నమస్తే, నా పేరు గైక్వాడ్ సిద్ధార్థ్. ఈ బుద్ధు మన గౌరవనీయులైన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు 75వ వార్షికం పుట్టినరోజు మనం జరుపుకుంటున్నాము. ఆ కాలంలో ఆ నరేంద్రుడు విశ్వగురువు కావాలని కలలు కొన్నాడు. ఈ కాలంలో ఈ నరేంద్రుడు విశ్వగురు అయి సాధించి చూపించినాడు. అందుచేత భారతదేశంలో గల్లీ నుంచి ఢిల్లీ వరకు ప్రతి యువకుడు కాడ నుంచి ప్రతి వృద్ధుల వరకు నరేంద్ర మోదీ అంటే అభిమానము. ఆ అభిమానము వేరే పార్టీల మాదిరి అన్ని ఆశలు చూపించే ఏం ఆశ లేకోకుండా కానీ నిజాయితీకి, సంస్కారానికి, నిబద్ధతకు పనిచేసే పార్టీలో ఉన్న మన నరేంద్ర మోదీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. మన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన 75వ జన్మదిన శుభాకాంక్షలకు ప్రపంచంలో ఇటువంటి నాయకుడు మనకు దొరకాలని, దొరికినాడని, ఇటువంటి నాయకుడు లేడని, మళ్ళా ఇంకొకరు పుట్టరని, ఈ ప్రపంచ పటంలో మన ఇండియాను మొదటి స్థానంలో ఇంకా ముందుండి నడిపించి ప్రపంచ పటంలో మనల్ని మొదటి స్థానంలో నిలబెట్టవాలని, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు భగవంతుడు ఇవ్వాలని, ఆయన సుఖ సంతోషాలు ఉండి మళ్ళా ప్రధానమంత్రి అయ్యి మళ్ళా మనం ప్రపంచంలో మన డాలర్ కంటే మన రూపాయి విలువైనదిగా చూపించగలుగుతాడని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నా పేరు రాంభూపాల్ రెడ్డి. నేను స్థానికంగా ప్రొద్దుటూరు టౌన్ 17వ వార్డు వైసీపీ ఇన్ఛార్జిగా ఉంటాను. కానీ నాకు నరేంద్ర మోడీ గారు అంటే ఎంతో గౌరవము, ఎంతో భక్తి. కావున నేను ఈయన వేడుకల్లో ప్రత్యేకంగా పాల్గొంటున్నాను. మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు గౌరవనీయులు మన ప్రధానమంత్రి గారు 75వ సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ చెప్పడం ఏమిటంటే, ఇలాంటి గొప్ప నాయకుడు మన భారతదేశానికి దొరకడం మన భారతదేశ ప్రజల ఎంతో పుణ్యం చేసుకునే వాళ్ళనేసి నా అభిప్రాయం. ఎందుకంటే ఇటువంటి నాయకుడు అమెరికా లాంటి దేశాన్ని ఢీకొట్టగలిగే నాయకుడు ఎవరూ లేరు ప్రపంచంలో. మనకు మన నరేంద్ర మోడీ గారు దొరకడం మన దేశ ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావిస్తూ ఆయన 75వ సంవత్సర జన్మదిన శుభాకాంక్షలు ఘనంగా జరుపుకుంటూ ఈరోజు రాఫెల్ యుద్ధ విమానాలు కానీ, రక్షణ వ్యవస్థలు కానీ మన భారతదేశ రక్షణ రంగాన్ని ఎంతో పటిష్టంగా చేస్తూ చైనా లాంటి దేశాన్ని కానీ, పక్కన బంగ్లాదేశ్ దేశంతో కానీ, చుట్టూ ఎన్ని దేశాలు అన్ని దేశాలు మనతో శత్రుత్వం పెంచుకుంటా కానీ ఎటువంటి జంకు బెదురు లేకుండా మన ప్రజలను కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఎంతో సేవ చేస్తూ ఇలాంటి నాయకుడు దొరకడం మన అదృష్టంగా భావిస్తూ ఆయన ఆయురారోగ్యంతో జీవితాంతం పరిపూర్ణంగా జీవించాలని కోరుకుంటూ ఆయన జన్మదినం తెలుపుతున్నాము.
జై హింద్. జై హింద్.
జై హింద్.
నా మాట్లాడినా సిరన్న
ఇదో ఇదో ఇదో.
భారత్ మాతాకి జై.
గౌరవనీయులైనటువంటి శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీజీకి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ముఖ్యంగా ఈరోజు మా స్నేహితుడు సిద్ధార్థ వారి ఇంటి దగ్గరికి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకోవాలా, మేమందరం కలిసి ఈ యొక్క మన భారత ప్రధానికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపాలని చెప్పి మేమందరం కోరుకుంటూ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నాం. అలాగే ఈయన మన భారత ప్రధానమంత్రి గారి యొక్క యావత్ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన నాయకుడు. ఎలాగే ఎల్లవేళలా ఆయురారోగ్యాలు ఆయనకు భగవంతుడు ప్రసాదించాలని, అలాగే ఆయన పాలనలో మనందరం సుభిక్షంగా రాష్ట్రము దేశము అన్నీ బాగుండాలని కోరుకుంటూ ఆయనకు మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.
కార్యక్రమంలో పాల్గొన్న మన మిత్రులు అన్న గునిశెట్టి శ్రీనివాసులు, సురేష్ అన్న, దొంతి బాబన్న, మన గోసాల బల్లవరం నంబర్ శివనాగిరెడ్డి అన్న, మన ప్రశాంత్ అన్న, శివకృష్ణ అన్న, రామన్న, గణేష్, దొంతి శివన్న, తిరుమలన్న, మన అన్న శ్రీధర్ అన్న, రామ్ గోపాల్ రెడ్డి అన్న, అన్న గణేష్ అన్న, నరసింహన్న, వేణన్న, మన ప్రత్యేకంగా మనకు AKTV news వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై నరేంద్ర మోడీ,
జై నరేంద్ర మోదీ.
భారత్ మాతాకి.
Happy birthday to Narendra Modi అంటానే అందరు క్లాప్స్ కొట్టండి. కట్ చేయి.
కట్ చేయి.
జై. నువ్వు కట్ చేయనా?
ఇటు రావాలా, ఇటు రావాలా,
సైడ్ ఇద్దరు.
సైడ్ రండి.
ఫోటో.
ఫోటో ఉన్నీలే, ముందరకు వస్తాను, సైడ్కి వస్తాను.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ
నరేంద్ర మోడీజీ నాయకత్వం వర్ధిల్లాలి.
జై. జై.
ఏం కాదులే, ఏం కాదులే.
ఆయన పెట్టు.
లేదులే కానీ.
తీసుకున్నా.
సూన్ రాజు, సూన్ రాజు.
ఆయన కొట్టు.
సూన్.
ఇటు చూడన్నా.
డన్.
బాగా గట్టి పెట్టు, ఏం కాదు, ఇబ్బంది లేదు.
బాగుంది. పైన.
మా సిద్ధు.
సిద్ధు, కప్పులు తీసుకో.
కరిగిపోతారు, కూల్ కేక్ కాబట్టి. లేకుండా ఉండండి.
తిరుపతి.
ఏ కేక్ తినిపోదురా.
చాకి.
పెట్టుకోవాలి మళ్ళీ. ఇలా పెట్టిండు.